అధ్యాయం 30వ వచనం మనం చదువుకుందాం.
పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తిస్మం పొందగా తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి.
చాలు. తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాలు మనం ధ్యానించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. చదవబడిన ఈ మాటలు మాకు విరిచి పంచిపెట్టండి. నీ మాటలకు వినే చెవులను గ్రహించే హృదయం దయచేయండి. జ్ఞానమును ప్రత్యక్షత గల మనసు మాకు అనుగ్రహించండి. నీ ప్రేమను అర్థం చేసుకునే శక్తి మాకు దయచేయండి. ఈ స్వరం వింటున్న ప్రతి ఒక్కరిలో నూతన కార్యం మీరు జరిగించమని, ప్రతి విధమైన అంధకార దురాత్మ దయ్యపు శక్తులను బంధించమని యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
Praise the Lord. Hallelujah. Okay, నీ స్టాండ్ ఇటు జరుపుకోవచ్చు.
అది పడుతుంది.
అవునా? ఓకే,
మంచిది, దేవునికి స్తోత్రం.
లెఫ్ట్ జరపచ్చు.
ఓకేనా? మంచిది. చిన్న సాక్ష్యం. మరి శారద సరిగ్గా అర్థమయ్యేటట్టు చెప్పలేదు, నేను మంచిగా అర్థమయ్యేటట్టు చెప్తాను. హల్లెలూయా. మా పిల్లలు చిన్న ఉన్నప్పటి నుండి ఇంగ్లీష్ మీడియంలో మంచిగానే చదివించుకుంటూ వచ్చాను. ఫిఫ్త్ రాగానే శారద ఆరోగ్యాన్ని బట్టి మీకు తెలుసుగా చాలా టైట్ పొజిషన్ ఉంటే గవర్నమెంట్ స్కూల్లో వేసాను. నైన్త్ వచ్చేసరికి ఏమైందంటే, ఎయిత్ వరకు బాగానే చదివారు. నైన్త్ వచ్చేసరికి అక్కడ కొంచెం వివక్ష చూపిస్తున్నారు. వివక్ష చూపించి మా పాప ఊరికొచ్చి నాకు చెప్తుండే, కావాల్సుకొని ఉపాధ్యాయులు పిల్లలకి క్లాసులు చెప్పట్లేరు. దానికి తోడు 10th class పిల్లలు గంజాయి అలవాటు అవన్నీ చేస్తున్నట్టుగా విన్నాను. నాకు వెంటనే భయం వేసి ఏం చేయాలని టెన్షన్ పడుతుంటే మా పాప 3 రోజులు ఉపవాసం ఉంది. 3 డేస్, నేను చెప్పలేదు ఆమెకి, భారంతో ఉపవాసం ఉంది. ఎందుకంటే మేము ప్రైవేటు స్కూల్లో చదివించేంత స్తోమత కూడా లేని పరిస్థితి. ఆమె ఉపవాసం ఉన్నందుకు దేవుడు కార్యం చేశాడు. ధైర్యంగా ఏనైతే చేశాం, ఫస్ట్ 1,10,000 వరకు అయినాయి. అయితే మేము అటు ఇటు చేసి 55,000 దాకా కట్టేసాం. 45,000 దాకా బ్యాలెన్స్ ఉండే, 42,000 దాకా పుస్తకాలు అవి ఇవి అన్నీ కలిసి ఇక కట్టలేని స్థితిలో ఉన్నాం. పైగా 10th వచ్చేసింది, ఇక 10th మళ్ళీ కట్టాలి. ఇక వాళ్ళు ఏం చేస్తారా అనేది ఒక టెన్షన్ అయిపోయింది. ఇదే టైంలో మా వదిన చనిపోవడం, మా ప్రదీప్కి యాక్సిడెంట్ అవ్వడం, పెళ్ళిళ్ళు చేయడం, ఇవన్నీ మీకు తెలిసిన విషయాలు. డబ్బులు లేకుండా అయిపోయినా చాలా భయంకరమైన పరిస్థితులు.
ఈఎంఐలు కట్టాలి, ఇవన్నీ కట్టాలి, ఏం చేయాలి ప్రభు, ఒక దిక్కు పరిచర్య ఉంది, ఒక దిక్కేమో ఏంటిది అని ప్రార్థన చేసుకున్నా. నాలో నేనే మదన పడుతుంటే శారదా మన దేవుడు ఉన్నాడు ఎందుకు, దేవుడు ఉన్నాక ధైర్యం ఉండాలి కానీ ఆమె కూడా చెప్తుంది దేవుడు ఉన్నాడు కానీ అవి గుర్తొస్తున్నాయి అన్నమాట. అయితే దేవుడు ఒకరోజు నాతో మాట్లాడాడు. పొద్దు పొద్దున్నే టెన్షన్ పడుతుంటే, ఇజ్రాయేల్ ప్రజలు కనాను దేశం వరకు వెళ్ళేదానికి ప్రయాణం చేశారు. ఇక 2 అడుగులు వేస్తే కానాన్లో అడుగు పెడతారు వాళ్ళు. అక్కడి వరకు ఎన్నో అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చూసి తీరా చేరే టైంకి వాళ్ళు దేవుని మీద అవిశ్వాసం చూపిస్తారు. వేగుల వారు 12 మంది ఇజ్రాయెల్ ప్రజలు ఒక్కొక్క గోత్రం చొప్పున ఒక్కొక్కరిని సెలెక్ట్ చేసుకొని 12 మందిని వేగులు చూడడానికి పంపిస్తే 10 మంది వచ్చి ఏం చెప్తారంటే, దేవుడు చెప్పిన వాగ్దానం సరైనదే, అక్కడ పాలు తేనెలు ప్రవహించే దేశమే కానీ అక్కడ ఉన్నత దేవులు ఉన్నారు, వాళ్ళ దృష్టికి మేము మిడతల వలె ఉన్నాము, మనం వాళ్ళని జయించలేము అని చెప్తారు. ఏం చేయరంట వాళ్ళు? జయించలేము. ఎర్ర సముద్రాన్ని 2 పాయలుగా చీల్చాడు, జయించుకొని వచ్చారు. సముద్రాన్ని ఎవరైనా పాయలుగా చీల్చారా? కానీ ఇక్కడ ఏమంటున్నారు, వాళ్ళని మనం జయించలేము. ఈ మాటలు ఇజ్రాయేల్ ప్రజలందరూ విని దేవుడు ఇంతకుముందు చేసిన సంగతులు మర్చిపోయి ఎలుగెత్తి ఏడ్చారట. అయితే వాళ్ళు ఏడుస్తుంటే మిగతా ఇద్దరు యెహోషువ, కాలేబులు, ముఖ్యంగా కాలేబు ఏం చేశాడంటే తన వస్త్రాలు చింపుకొని, ఎందుకు మీరు దుఃఖించి దేవుని కోపం తెప్పిస్తారు, యెహోవా మన యందు ఆనందించిన ఎడల మనం వాగ్దానం దేశంలోకి వెళ్తామని చెప్తాడనమాట. హల్లెలూయా. ఏమని చెప్తాడు? దేవుడు మన యందు ఆనందిస్తే ఖచ్చితంగా ఆయన వాగ్దాన దేశంలోకి తీసుకెళ్తాడు. ఆ మాట దేవుడు నాకు గుర్తు చేశాడు. నిజమే అనిపించింది. ఒకసారి మర్రి చూస్తే వెనక మర్రి ఎన్నో అద్భుతాలు, ఎన్నో సూచక్రియలు, మరణం కాడికి వెళ్ళి కూడా దేవుడు రప్పించాడే. ఇన్ని ఆ కార్యాలు చేసిన దేవుడు ఇది ఎంత అనుకున్నా నాకు అప్పుడు. అనుకుని, దేవా నువ్వు మంచి దేవుడు, ప్రతి టైంలో కూడా నువ్వు మంచి దేవుడవే, నిన్ను స్తుతిస్తున్నాను, ఏది జరిగితే అది జరగదు, ఇక నీకే అప్పచెప్తున్నాను ప్రభు అని వదిలేశాను. హల్లెలూయా. ఏం జరిగిందో తెలుసా? అప్పు చేయలేని స్థితిలో, చేసినా కట్టే స్థితిలో లేదు. అడిగితే ఇచ్చే వాళ్ళు ఉన్నారు కానీ కట్టడానికి కూడా ఉండాలి కదా, మాట తప్పకుండా అని నేను అనుకున్న సమయంలో ఇంగ్లాండ్లో ఎవరో సిస్టర్ వాళ్ళకి దేవుడు ప్రేరేపించాడంట ఒకరిని చదివిపిస్తానని. అయితే మా దగ్గరికి వచ్చే ఒక మేడం, ఆమె మాతో ప్రార్థన చేయించుకుంటుంది, 40 days ఫాస్టింగ్లో ఉంది.
ఆమె ప్రార్థన చేసుకున్నాడు, బ్రదర్ మీ ప్రేయర్ రిక్వెస్ట్ ఏంది అని అంటే, మరి మా పిల్లల్ని చదివించాలి, ఇట్లా ప్రాబ్లం ఉన్నది, ప్రార్థన చేయండి అని చెప్పారు. ఆమె ప్రేయర్ చేసాం. రోజు వాళ్ళ ఇంట్లో నా ద్వారానే వాక్యం చెప్పించుకోవడం, ప్రార్థన చేయించుకుంటుంది వారం వారం. ఆమెకి ఇంగ్లాండ్ నుండి ఫోన్ చేసి చెప్పారట, ఒకరిని చదివిపియాలి, ఎవరైనా ఉంటే చూడండి. ఆమె మాకు చెప్పింది, మీ పిల్లలు ఒకరిని చదివిపియాలనుకుంటున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
లాస్ట్ మంత్ 10,000 ఇచ్చి ఆమె అడ్మిషన్ విషయంలో సాయం చేసింది. తర్వాత మరి బ్యాలెన్స్ కట్టాలి కదా, ఎట్లా అనుకుంటే మా అమ్మ దేవుడు ఆమెను ప్రేరేపించిండంట, అరే నువ్వు ఏడికైనా నేనే కడతా, అవన్నీ నేనే కడతా, మొత్తం స్కూల్ ఫీజులన్నీ క్లియర్ చేసేయని చెప్పి. లాస్ట్ మంత్ దేవుడు సహాయం చేశాడు, రూపాయి అప్పు లేకుండా పిల్లలు మంచిగా చదువుతున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
విచిత్రం ఏంటంటే నేను స్ట్రగుల్ అవుతున్నాను అని నేను ఫీల్ అయ్యాను, కానీ నాకంటే ఘోరంగా చాలామంది పేరెంట్స్ ఇంకా పాత ఫీజులు కట్టకుండా ఉన్నారంట. ఆ స్కూల్లో క్లియర్ చేసింది మేము ఒక్కలమే, పాత ఫీజులు.
హల్లెలూయా.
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 దేవుడు నిజంగా గొప్ప కార్యం చేసిండు, రూపాయి లేకుండా పిల్లల్ని చదివించుకునే కృప చూపించిండు. ఎందుకు చెప్తున్నానంటే మనకు సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు వాటిని చూడొద్దు, మనం చూడవలసింది ఎవరిని అని అంటే మనం నమ్ముకున్న దేవుని చూడాలి.
దేవుడు.
హల్లెలూయా.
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 ఆయన నీకు మంచి చేస్తాడు, అది నువ్వు నమ్మాలి. దేవా నా జీవితం నీ చేతిలో పెట్టాను, ఇక నువ్వు ఏది చేస్తే అదే నాయన. ఎట్లా అంటే స్త్రీలకి మంచిగా అర్థమవుతుంది ఈ విషయం. పుట్టిన కానీ తల్లిదండ్రులు దగ్గర పెరిగి అల్లారు ముద్దుగా పెరిగి మంచిగా ఉండి తాళి కట్టగానే ఏమనుకుంటారు వాళ్ళు? చంపినా చంపినా నువ్వే అయ్యా అనుకొని అమ్మా నాన్నని కుటుంబాన్ని వదిలేసి వస్తారు.
నువ్వే సాధిన నువ్వు.
మా శారద వచ్చేటప్పుడు అందరు ఏడుస్తారు, కానీ విచిత్రం అందరికి బాయ్ బాయ్ చెప్పి నవ్వుకుంటా వచ్చేసింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు చెప్తున్నానంటే ఒక్కసారి తాళి కడితే భర్తనే బ్రతుకు అన్నట్టు స్త్రీలు జీవితాలను సమర్పించుకొని ఎట్లయితే ఉంటారో, పరలోకపు దేవునికి మనం రక్షణ పొందగానే ఇక ఆయననే సర్వం అనుకొని జీవితాన్ని అప్పచెప్పాలి. నీ జీవితంలో కొన్ని అర్థమైతే కొన్ని అర్థం కావు, అన్నీ అర్థం చేసుకునే సమయం కూడా లేదు. హల్లెలూయా. ఒకటే నువ్వు నేర్చుకోవాల్సింది, యెహోవా మన యందు ఆనందిస్తే మనం వాగ్దాన దేశంలోకి వెళ్తాం. వాగ్దాన దేశం అంటే ఆశీర్వాదం. దేవుణ్ణి నమ్మిన వాని జీవితంలో 100కి 100 పాలు ఆశీర్వాదం ఉంటుంది. అది మనం విశ్వసించాలి. దేవుణ్ణి నమ్మావంటే నిన్ను మోసం చేసేవాడు కాదు, నిన్ను నట్టేట్లో ముంచేవాడు కాదు. ఈ లోకంలో భర్తలైనా ఇప్పుడు పెళ్ళిళ్ళు అని చెప్పి నానా రకాలుగా చేస్తున్నారు, కానీ దేవుడు అలాంటి వాడు కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక్కసారి నువ్వు నమ్మి ఆయనను చూసి అడుగు పెడితే నీ అడుగులు ఆ వాగ్దాన దేశంలోకి నడిపిస్తాడే తప్ప మధ్యలో నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి మరి దేవుడు గొప్ప కార్యాలు మనం చేస్తాడు అని మనం దేవుని స్తుతిస్తూ ఉండాలి. మంచిది, ఒక్కసారి మనం వాక్యంలోకి వెళ్దాం. ఇక్కడ లూకా సువార్త 7వ అధ్యాయము 30 వచనంలో పరిసయ్యుల గురించిన మాటలు రాయబడ్డాయి. పరిసయ్యులు శాస్త్రులట తమ విషయమైన దేవుని సంకల్పాన్ని నిరాకరించారు. ఏం నిరాకరించారండి?
దేవుని సంకల్పం.
దేవుని సంకల్పం. ఈరోజు దేవుని సంకల్పం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. నీ జీవితంలో నువ్వు ఏం చేసినా దేవుని సంకల్పిస్తున్నాడు అనేది జ్ఞాపకం చేసుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక అనుకుంటా కదా, రోమీలో కొరింథీయులలో దేవుని సంకల్పము చొప్పున దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై, ఏం కలుగుటకై?
మేలు కలుగుటకై సమస్తము జరుగుచున్నవి.
మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నది. అది అర్థం చేసుకోవాలి మనం. ఇప్పుడు నీకేదో ప్రతికూలంగా కనబడుతుంది, నీ కళ్ళకి అర్థం కాదు, కానీ నువ్వు నమ్ముకున్న దేవుడు నీ జీవితంలో మేలు కలుగుటకై నడిపిస్తున్నాడు. హల్లెలూయా. ఏం చేస్తున్నాడు ఆయన?
హల్లెలూయా. మేలు
మేలు కలుగుటకై. అది మనం గ్రహించగలగాలి. అయితే ఎవరు గ్రహిస్తలేరు ఈ విషయాన్ని? శాస్త్రులు, పరిసయ్యులు. అక్కడ ఎంతో మంది సామాన్య ప్రజలు యోహాను ద్వారా బాప్తిసం తీసుకోవడానికి వస్తూ దేవుని సంకల్పాన్ని వారి జీవితంలో నెరవేర్చుకుంటున్నారు. కానీ శాస్త్రులు, పరిసయ్యులు మాత్రం ఏం చేస్తున్నారు? దేవుని సంకల్పాన్ని నిరాకరిస్తున్నారు. నిజమే, ఈరోజు జ్ఞానం ఎక్కువైపోతే ఏమవుతుందో తెలుసా? దేవుని నడిపింపు అనేది తగ్గిపోతుంది. దేవుని నడిపింపు ఉన్నవానికి డిఫరెంట్ ఉంటారు. దేవుని నడిపింపు తగ్గిపోతుందంటే నువ్వు జ్ఞానాన్ని ఆధారం చేసుకుంటున్నావేమో. ఇక్కడ శాస్త్రులు, పరిసయ్యులు అనే వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే దేవుని యొక్క వాక్యాన్ని రాసేవాళ్ళట. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు ఎప్పుడైనా బైబిల్ని రాసే ప్రయత్నం చేశారా? నేను బైబిల్ అంతా రాద్దామని ఒకరోజు బుక్స్ కొనుక్కొని మంచిగా రోజు రాయడం మొదలుపెట్టాను. 3 అధ్యాయాలకు వచ్చేసరికి నాకు ముప్పు తిప్పలు పడ్డాను నేను. ఒక అక్షరం చెడిపోవద్దు, ఒక తలకట్టు దీర్ఘం కూడా తప్పిపోవద్దు, అంత జాగ్రత్తగా తప్పు లేకుండా రాయాలి.
తలపోదు తలపోదు.
3 అధ్యాయాలకు వచ్చేసరికి తల ప్రాణం తోకకు వచ్చింది.
కానీ శాస్త్రులు పరిసయ్యులు అనే వాళ్ళు, వాళ్ళు పాండిత్యం నేర్చుకొని భావి తరాల కోసం వాళ్ళు అప్పట్లో ప్రింటింగ్ మిషన్ లేదు కాబట్టి చర్మపు కాగితాల మీద చూసి రాసి రాసి వాళ్ళు భావితరాలకి గ్రంథాన్ని అందించే వ్యక్తులుగా ఉన్నారు. రాసిన వాడికి ఎంత జ్ఞానం ఉండాలండి? హల్లెలూయా.
హల్లెలూయా.
ఖచ్చితంగా 4 సంవత్సరాలకు ఒక్కసారి 24 అవర్స్ వాళ్ళు తినాలి, టైం పడుకోవాలి, గ్రంథం రాయాలి, ఇంతే, ఇక వేరే పని లేదు. అట్లా కాపీలు తయారు చేసేవాళ్ళు. 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు పట్టేది ఒక గ్రంథం రాయడానికి. అంత కష్టపడితే ఎంత జ్ఞానం ఉండాలి వాళ్ళ దగ్గర. అంత జ్ఞానం ఉన్న వాళ్ళు దేవుని సంకల్పంలో ఎంత నడవాలి? సామాన్యులకు సంకల్పంలో నడవరు. దేవుని జ్ఞానం పొందుకున్న కొద్దీ దేవుని చిత్త ప్రకారం నడవడం అలవాటు కావాలి. కానీ విచిత్రం ఏంటంటే దేవుని జ్ఞానం వస్తుంది, పాండిత్యం వస్తుంది, ధర్మశాస్త్రాన్ని నేర్చుకుంటున్నారు, కానీ దేవుని సంకల్పంలో నడవడం మాత్రం తప్పిపోతున్నారు. ఎందుకు అని అంటే జ్ఞానాధారం చేసుకొని. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే జ్ఞానం ఎక్కువైందనుకో దేవుని చిత్తం నెరవేర్చడం అనేది తగ్గిపోతుంది. అర్థమవుతుందా? బైబిల్ గ్రంథంలో కొంతమంది వ్యక్తులు ఉన్నారు. యోనా తెలుసు మనకి. యోనా ఎవరైనా దేవుని యొక్క ప్రవక్త. యోనా ఎవరండి? ఆయన దేవుని ప్రవక్త.
దేవుని యొక్క ప్రవక్త.
ఆ ప్రవక్తకి దేవుడు ఏం చెప్పాడు?
నిలువైన పట్టణం
నినివే పట్టణం.
నినవే పట్టణానికి వెళ్ళు బాబు, అక్కడ దేవుని వాక్యాన్ని ప్రకటించంటే ఆయన ఎటు వెళ్తున్నాడు?
తర్షీషు.
తర్షీషుకు పోతున్నాడు. జ్ఞానం ఎక్కువైతే నినవేకి వెళ్ళవు నువ్వు, ఎటు పోతావు?
తర్షీషు.
తర్షీషుకి. జ్ఞానముతో నడవడం మానేయండి దేవుని బిడ్డలు. దేవుని స్వరాన్ని వింటూ అడుగులు వేయడం నేర్చుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని పిల్లలు ఎలా నడవాలి?
జ్ఞానం.
దేవుని స్వరాన్ని వింటూ నడవాలి. దేవుడి నీ జీవితంలో ఏం నడిపిస్తుండో అది గ్రహించుకుంటూ వెళ్ళాలి. నీ నాలెడ్జ్ని, నీ యొక్క తెలివితేటలు పెట్టావనుకోండి, కొంతమంది కంట వారి యొక్క తెలివితేటలే వాళ్ళ శత్రువులు అయిపోతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమైపోతాయి? నీ తెలివితేటలే నీకు శత్రువులు అవుతాయి. ఎందుకంటే నీ తెలివి ద్వారా దేవుని సంకల్పాన్ని నువ్వు గుర్తుపట్టలేవు, దేవుని నడిపింపుని నువ్వు అర్థం చేసుకోలేవు. ఎందుకంటే ఆయన సంకల్పము నీ జ్ఞానానికి మించింది, నీ తెలివికి మించింది. అది నీ తెలివి ద్వారా అర్థం చేసుకోలేవు. దేవుడు చెప్పినట్టు చేయడం నేర్చుకుంటేనే నీకు అది అర్థమవుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
యోనా ఏం చేస్తున్నాడు? నినవే పట్టణానికి పో అంటే ఎక్కడ పోతున్నాడు?
తర్షీషు.
జ్ఞానం ఎక్కువైపోతే తర్షీషు బ్రతుకులే ఉంటాయి. తర్షీషుకు పోతుంటే ఏం జరుగుతుంది? శాపం మింగుతుంది, సముద్రంలో వేయబడతావు, ఓరి నిద్రపోతా అనిపించుకుంటావు. ప్రవక్త అండి ఆయన. దేవుని స్వరాన్ని వినే ప్రవక్త ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాడు చూడండి. ఓయి నిద్రపోతా అంటే ఎంత అవమానం అండి. ఒక దేవుని సేవకుడిని నిద్రపోతాడా అని తిడితే ఎట్లుంటది? దేవుని స్వరాన్ని వినేవాడు శ్రమలు, చాప మింగింది, సముద్రంలో వేయబడ్డాడు. ఎన్ని ఆటంకాలు. నీ జ్ఞానాన్ని ఆధారం చేసుకొని నువ్వు అడుగులేస్తే, తర్షీషు గుండా నువ్వు వెళ్ళాలని చూస్తే ఖచ్చితంగా నీ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. కళ్ళు మూసుకొని ప్రభువా నువ్వేం చేసుకుంటావు అదే చేయి నాయన, నా జీవితాన్ని నీకు సమర్పించుకుంటున్నా, నువ్వు చెప్పినట్టే నేను చేస్తానని ఒకవేళ ఆయన నడుస్తే ఈ బాధలన్నీ ఉండకపోవు, ఆయనకి ఇంకా ఘనత ఉంటుండే. హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్ గ్రంథంలో దేవుని సంకల్పానికి ఒకటి తలుస్తుంటే వ్యతిరేకంగా జీవించే ప్రతి వ్యక్తులకి చాలా ప్రమాదాలు ఎదురయ్యాయి, చాలా ఆటంకాలు ఎదురయ్యాయి. వాళ్ళ జీవితంలో విజయాలను సాధించలేకపోయారు. సౌలు మహారాజు కూడా దేవుడు చెప్పాడు ప్రవక్త ద్వారా. ఏం చెప్పాడంటే, అమాలేకీయుల, ఫిలిష్తీయుల, అమాలేకీయుల శత్రువుల యొక్క ఆ ఎడ్లు, ఆ పశువులు ఏది మిగిల్చొద్దు నాయన, శత్రుశేషం అనేది ఏది లేకుండా నిర్మూలన చేయంటే సౌలు ఏం చేశాడు? ఎద్దులు బాగున్నాయి, చాలా బలిసి ఉన్నాయి, ఇవి మనకు ఉపయోగపడతాయి. ఏమనుకున్నాడు సౌలు? ఉపయోగపడతాయి ఇవన్నీ ఎక్కడి, ఏంటిది అది ఆ జ్ఞానము? తెలివితేటలు. అందుకే తెలివితేటలు అనేవి దేవుని విషయాలకు పనికిరావండి, దేవుని యొక్క పనులకు పనికిరావు. నీ దేవుని పనులు అర్థం చేసుకోవాలంటే ఆత్మ నడిపింపు కావాలి. హల్లెలూయా. తెలివితేటలు పెట్టి సేవ చేస్తా అంటే కుదరదు. సైతానికి మంచి దోస్తు అయిపోతావు నువ్వు. అది దేవుని పరిచర్య అనుకున్నట్టే భ్రమపరుస్తాడు. మొత్తం చేసేవి అన్ని సైతాన్ పనులే అయిపోతాయి. అందుకే నీ తెలివితేటలు కాదు, దేవుని సంకల్పం ఏంటిదో నువ్వు అర్థం చేసుకోవాలంటే నువ్వేం చేయాలంటే నీ ఆలోచనలు పక్కన పెట్టాలి. హల్లెలూయా. ఏం చేశాడు? మంచి బలిసున్నాయి, ఎద్దున్నాయి, చూసుకుంటే ఏం చేశాడు? వాటిని అలాగే ఉంచితే, పైగా వాళ్ళ యొక్క రాజును కూడా ఉంచితే, సమూయేలు ప్రవక్త వచ్చి ఏమన్నాడు? రాగానే అబ్బా గొప్ప పని చేసినట్టు, మళ్ళా చేసే పనులన్నీ రాంగే కానీ మళ్ళా గొప్ప పని చేసినట్టుగా ఫీల్ అవుతున్నాడు. సమూయేలు వచ్చి గద్దించి, ఏమంటాడు? గొర్రెలను పొట్టేళ్లను అర్పించుట కంటే దేవుని మాట వినుట.
దేవుని మాట వినుట శ్రేష్టం. శ్రేష్టం.
హల్లెలూయా. ఏం వినాలి మనం?
హల్లెలూయా. దేవుని
దేవుని మాట. కానుకలు వేస్తున్నా, డబ్బులు ఇస్తున్నా, దేవుడు మంచి చేస్తున్నా, ఇది కాదు. దేవుడు లంచగొండి కాదు డబ్బులు ఇస్తే నీకు మంచి చేసేది. దేవుని మాట వినే వారి జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
సౌలు అది అర్థం చేసుకోలేదు. ఆఖరికి ఏమైపోయింది? జ్ఞానం ముందర పెట్టుకుంటే రాజ్యం పోయింది. నువ్వు ఈ మాట విననందుకు నీ పనిష్మెంట్ ఏమిచ్చాడు? నువ్వు చిరకాలం ఇజ్రాయేల్కి రాజుగా చేద్దాం అనుకున్నాను, కానీ నువ్వు ఈ పొరపాటు చేసినందుకు నిన్ను నిరాకరించి నీ పొరుగువాడైన ఇంకోరిని నేను సెలెక్ట్ చేసుకున్నాను అంటాడు. హల్లెలూయా. ఆ ఇంకో వ్యక్తి ఎవరో తెలుసా?
హల్లెలూయా.
ఎవరైనా?
దావీదు.
దావీదు మహారాజు. దావీదు మహారాజు ప్రతి క్షణం జ్ఞానం పెట్టలే ఆయన ఎప్పుడు. ఆయనకి సకల జ్ఞానం తెలుసు, విద్యలు తెలుసు, కానీ ఎప్పుడు కూడా జ్ఞాన ప్రదర్శన చేయలే. ఆయన ప్రతిదినం ప్రతి సమయంలో దేవుని చిత్తాన్ని అడుగుతూ అడుగులు వేశాడు. ఒకసారి మనం చూద్దాం ఆ మాటలు కూడా. సమూయేలు గ్రంథం 5వ అధ్యాయం, 2వ సమూయేలు 5వ అధ్యాయం 2వ సమూయేలు 5వ అధ్యాయం 19వ వచనం.
దావీదు, నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోయేదనా?
నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోయేదనా,
వారిని నా చేతికి అప్పగింతువా
వారిని నా చేతికి అప్పగిస్తావా?
అని యెహోవా యొద్ద విచారించినప్పుడు, పొమ్ము, నిస్సందేహముగా వారిని నీ చేతికి అప్పగించుదునని.
దేవుని ఏం అడుగుతున్నాడు? విచారణ చేస్తున్నాడు. అప్పటికే ఫిలిష్తీయుని చంపాడు, అప్పటికే ఇజ్రాయేల్ విజయాన్ని సాధించాడు. అంతకుముందుకు ఎన్నో యుద్ధాలు చేశాడు ఆయన. అన్నీ చేసినా కానీ ప్రతి టైం కూడా ఒక సమస్య వస్తుందంటే, ప్రభువా నీ చిత్తమేనా, నేను ఏం చేయాలి ఇప్పుడు, ఇది చేయాలా వద్దా, నీ నడిపింపు నాకు ఇవ్వు అని ప్రార్థన చేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
గత నెల నుండి మనం ఎలా జీవిస్తున్నాం, గత దినాలన్నీ ఏం జరిగాయో మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఈ ఈ ఈ నెలలో మనం ఒక తీర్మానం, ఈ రోజు నుండి ప్రభువా నీ చిత్తంలో ఇది నన్ను నడిపిస్తున్నావా అని దేవుని దగ్గర విచారం చేసే వ్యక్తులుగా మనం ఉండాలి. అవసరం అనుకుంటే ఉపవాసం ఉండాలి, ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు సరైన మార్గంలో నడిపిస్తాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు ఆయన?
హల్లెలూయా.
సరైన మార్గంలో నడిపిస్తాడు. ఈ విషయంలో నేను ఒక సాక్ష్యం చెప్పాలనుకుంటున్నాను. వాక్యం సందర్భం కాకపోయినా కానీ గుర్తొస్తున్నా. ఏంటిది అని అంటే, నా వివాహ విషయంలో 4 రోజులు ఉపవాసం ఉన్నాను.
4 రోజులు ఉపవాసం ఉండి, దేవా నీ చిత్తం ఏది ఉంటే అది జరుగును గాక అనుకున్నాను. రకరకాల ప్రొఫెసర్లు రకరకాలుగా మైండ్ పిచ్చెక్కిపోయింది. ఫోన్ వలగొట్టిన 4 రోజులు ఉపవాసం ఉన్నా, దేవునికి అప్పచెప్పుకున్నా, నీ చిత్తం ఏది ఉంటే అది జరుగును గాక. అప్పుడు దేవుడు పాస్టర్ అమ్మ శారదని ఇచ్చిన దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. ఎందుకు చెప్తున్నాను తెలుసా? నేను ఎంతెంతో మందిని వదిలేశానో వాళ్ళందరూ చాలా భయంకరమైన స్థితిలో ఉన్నారు. ఇప్పుడు ఒక్కొక్కరిని వాళ్ళని ఒకవేళ వాళ్ళు నా జీవితంలో వస్తే నా పరిస్థితి ఏమవును, ఇంత డేంజర్గా ఉంటుందా భయపడ్డాను. 4 రోజులు ఉపవాస ప్రార్థన, దేవుని దగ్గర విచారణ చేసినందుకు సరైన మార్గంలో దేవుడు నన్ను నడిపించగలిగాడు. ఇంకెవ్వరు కూడా మా ఫ్యామిలీ సెట్ కాకపోతున్నారు. ఎందుకు చెప్తున్నానంటే సొంత తెలివితేటలతో మనం అడుగులు వేయొద్దు. సొంత తెలివితేటలు మంచిది కాదు. ఎందుకంటే మనం ఎప్పుడు చూసినా ప్రజెంట్ చూస్తాం, ఫ్యూచర్ గురించి మనకు తెలియదు. అయితే దేవుడు నిన్న ఉన్నాడు, ఈరోజు ఉన్నాడు, రేపు కూడా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి రేపు ఏం జరుగుతుందో ఆయన కంటే ఎక్కువగా ఈ లోకంలో ఎవరికి తెలియదు. అర్థమైందా? రేపు ఏం జరుగుతుందో నీ జీవితంలో దేవునికి తప్ప ఈ లోకంలో ఎవరికి తెలియదు. కాబట్టి దేవునికి నీ జీవితాన్ని సమర్పించుకొని దేవుని దగ్గర విచారణ చేసుకుంటూ దేవుని మార్గంలో నడిస్తే నీ జీవితంలో ఆయన శుభాలు తప్ప నష్టాలు ఏం చేయడు. హల్లెలూయా.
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 అందుకే ప్రసంగి భక్తుడు అంటాడు, ప్రసంగి భక్తుడు ఈ లోకంలో అత్యంత జ్ఞానవంతమైన వ్యక్తి ఎవరండి?
సంఘం.
ఈ ప్రపంచంలో అత్యంత జ్ఞానం కలిగిన వ్యక్తి అని పేరు తెచ్చుకున్న వ్యక్తి ఎవరు?
సొలొమోను. సొలొమోను.
సొలొమోన్ మహారాజ్. హల్లెలూయా.
హల్లెలూయా.
సొలొమోన్ మహారాజ్ ఆయన 3000 సామెతలు ఏం చేయలేదని చెప్పండి. 700 మంది ఉపపత్నులంట, 300 మంది భార్యలంట, ఆయనకు నచ్చిన కట్టడలంట.
భార్యలు.
ఆయన మాటలు వినడానికి వచ్చిన వాళ్ళంతా బంగారం వెండి ఇస్తే వెండి ఎన్నిక రానంత ఆస్తి అయిపోయింది. ఆయన మందిరం కడితే మన దేశం కర్ణాటక ప్రాంతం నుండి ఒక గంధపు చెక్కలు పంపించారు దేవుని మందిరాన్ని, చరిత్రలో ఉంది. హల్లెలూయా. మన ఇండియాకి అప్పటి నుండే సంబంధం ఉంది.
హల్లెలూయా.
అర్థమైందా? ఎంత గొప్ప కార్యం. ఆయన మందిరం ఆ కాలంలోనే ప్రపంచంలో ఒక గొప్ప వింత. అలాంటి గొప్ప సొలొమోన్ మహారాజ్ తనకి ఇష్టమైనట్టు చేసి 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 ఆయనకు పిచ్చెక్కిపోయింది. ఇక లాస్ట్కి నేను చేసింది ఏంటి అని ఆలోచిస్తే అంతా వేస్ట్ అనేది అర్థమైపోయింది. నా బ్రెయిన్తో చేసినవి అన్నీ వేస్ట్ అని, వేస్ట్ అని చెప్పడానికి ప్రసంగి గ్రంథాన్ని రాశాడు. ఆయన రాసే గ్రంథం స్టార్టింగ్ నుండి వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం.
వ్యర్థం.
చదవండి ఒకసారి ఏమని ఉంటుందో. ప్రసంగి గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం ఎలా మొదలుపెట్టాడు?
దావీదు కుమారుడును యెరూషలేములో రాజునై ఉండిన
దావీదు కుమారుడు యెరూషలేములో రాజునై ఉండి ప్రసంగి పలికినటువంటి మాటలు.
ప్రసంగి పలికిన మాటలు వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు.
ఏమని స్టార్ట్ చేస్తున్నాడు?
వ్యర్థం, వ్యర్థం,
వ్యర్థము, వ్యర్థము. చెప్పండి అందరూ, వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము,
వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము, సమస్తము వ్యర్థము.
సమస్తం వ్యర్థం. ఏం మామూలు అనుకున్నారా ఆయన చెప్పిన మాట? 40 సంవత్సరాలు ఆయన ఇజ్రాయెల్లో పరిపాలన చేస్తే ఒక్క యుద్ధం కూడా జరగలేదంట. హల్లెలూయా. వాళ్ళ డాడీ ప్రతి దినం యుద్ధాలే, కానీ సొలొమోన్ మహారాజు ఒక్క యుద్ధం జరగకుండా 40 సంవత్సరాలు శాంతి పాలన చేశాడు. ఎంత నాలెడ్జ్ ఉంటే చేయగలడు. భారతదేశంలో 12 సంవత్సరాలకే ఎన్నో యుద్ధాలు చూస్తున్నాం మనం. ఇంతమంది అధికారులు, ఇంతమంది సిస్టమ్స్ ఉన్న నేరాలు, ఘోరాలు, హత్యలు, బాంబులు ఎన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాం. కానీ సొలొమోను పరిపాలనలో 40 సంవత్సరాలలో ఒక్క యుద్ధం జరగలేదంటే ఎంత అద్భుతమైన పరిపాలన అది.
పైకి
ఆయన చేసినవన్నీ చేసి చెయ్యని పాపాలు లేవు. సొలొమోను మహారాజు నచ్చింది లేదు, తన హృదయానికి నచ్చినవి అన్నీ చేశాడు ఆయన. ఆఖరికి ఏమన్నాడో తెలుసా? ఈ జ్ఞానము, ఈ తెలివితేటలు, ఈ ఆలోచనలు, ఈ సంపదలు, ఈ పాపము, ఈ సుఖము, ఇవన్నీ వ్యర్థం అని ప్రసంగి గ్రంథం రాసి చివరికి ప్రసంగి గ్రంథంలో ఒక అద్భుతమైన మాట చెప్తాడు. చూడండి, ప్రసంగి గ్రంథం చివరికి తేలిన పదార్థం ఎన్నో వచనం నాన్న?
12, 13. ఇదంతయు వినిన తర్వాత 12, 13.
ఎన్నో అధ్యాయం? 12, 13 చూడండి చివరి వచనాలు.
ఇదంతయు వినిన తర్వాత
ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం తేలిందంట.
తేలిన ఫలితార్థమిదే.
ఇవన్నీ వేస్ట్, కానీ ఒకటి మాత్రం తేలుతుంది పైకి. ఏంటిది?
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి 12, 13.
దేవుని యందు భయభక్తులు కలిగి
ఆయన కట్టడలను అనుసరించి
ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను.
నడుచుచుండవలెను. మానవ కోటికి ఇదియే విధి.
మానవ కోటికి ఇదే విధి. హల్లెలూయా. ఒక మానవుడికి ఏది బెస్ట్ అంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన సంకల్పంలో నడవడమే మనిషి యొక్క ధన్యత. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది అర్థం కాదు స్టార్టింగ్లో. ఏమనిపిస్తుంది అంటే నీ బ్రెయిన్ ముందట ఊపుతుంది.
నీ బ్రెయినే ప్రతిదీ బ్రెయిన్, బ్రెయిన్, బ్రెయిన్. ఎన్ని ప్రసంగాలన్నా చేయండి అండి, సైంటిఫికల్గా ఏంటిదో తెలుసా? మైండ్లో ఏదైతే ఒక డైలాగ్, సినిమా డైలాగ్ ఉంది, మైండ్లో ఫిక్స్ అయితే బ్లైండ్గా దూసుకెళ్తారు. హల్లెలూయా. సైంటిఫికల్ అది. నీ మనసులో ఏదైతే నిర్ణయం చేసుకుంటావో నీకు ఇంకా దేవుడు వచ్చి దిగినా నువ్వు వినవు, ఇక అదే చేస్తావు. సైన్స్ ప్రకారం ఎంతమంది చెప్పినా వినవు. అయితే ఒకటి గమనించుకోవాలి, నీ మైండ్ని నమ్ముకొని నువ్వు వెళ్తే నీ జీవితం పాడవుతుంది. దేవా ఈ టైంలో నన్ను ఏ విధంగా నడిపిస్తావని దేవుని నిర్ణయం ప్రకారం నేను నిర్ణయించుకొని దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన సంకల్ప ప్రకారం వెళ్తున్నట్లయితే నీ జీవితం అద్భుతంగా వెళ్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన అద్భుతాలు చూపిస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేపిస్తాడు. కష్టాలు రావు, శ్రమలు రావు అని కాదు, ఈ భూమి మీద ఉన్నోనికి అన్నీ వస్తాయి, అందరికి వస్తాయి. అయితే ఆయనను నమ్మి ఆయన మార్గములో ఆయన చెప్పినట్టు వెళ్ళే ప్రతి ఒక్కరి జీవితంలో ఎర్ర సముద్రం పాయలవడం చూస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
10 తెగులు కళ్ళతో చూస్తారు. ఆకాశం నుండి దేవదూతలు తినే ఆహారాన్ని తినగలుగుతారు. అర్థమవుతుందా అండి? ఇవన్నీ అద్భుతాలు ఎప్పుడు జరుగుతాయి నీ జీవితంలో అంటే దేవుని సంకల్పంలో నీవు నడిచినప్పుడే. అయితే శాస్త్రులు పరిసయ్యులు ఎలా నడుస్తున్నారు? వాళ్ళ నచ్చినట్టు నడుస్తున్నారు. ఈరోజు దేవుని పిల్లలంగా ఈ రాత్రి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు నీ జీవితంలో ఏం చెప్తున్నాడో తెలుసుకో, దాని ప్రకారం నువ్వు అడుగులే వేస్తున్నప్పుడు నీ జీవితం సన్మార్గంలో, ఆశీర్వాదంలో, దీవెన గుండా, అద్భుతాల గుండా ఆయన్నే నడిపిస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం అందరం.